సార్, మనకి ఈ రాక్స్ మధ్య క్రాక్స్ అనేవి ఎందుకు ఏర్పడతాయి, దానికి గల కారణాలు చెప్పగలరా?
రైట్ సాయి, ఇప్పుడు రాక్ అంటే మినరల్స్ యొక్క కాంబినేషన్ రాక్ అంటాము. కొన్ని మినరల్స్ కలిస్తేనే ఒక రాక్ ఏర్పడుతుంది. ఈ గ్రనైట్ అనేది ఇగ్నియస్ రాక్, అగ్నిశిల అంటాము, అగ్ని నుండి ఏర్పడుతుంది. దీంట్లో 60% కంటే ఎక్కువ సిలికా మినరల్స్ ఉంటాయి. దాంట్లో ఎక్కువ ఉన్నది ఫెల్స్పార్ ఉంటుంది, హార్న్బ్లెండ్ ఉంటుంది. బేసిక్ మినరల్స్ అనేవి తక్కువ, చాలా తక్కువ ఉంటాయి. ఎక్కువ feldspar, quartz, mica, biotite, muscovite అనే ఉండే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇది యాసిడ్ మినరల్స్ ఎక్కువగా ఉంటాయి, బేసిక్ మినరల్స్ ఉండవు. కాబట్టి ఎక్కువగా లైట్ కలర్ ఉంటుంది. మరి దీనికి అవుట్ క్రాప్, ఇది రాక్ అంటాం కానీ అది out crop, exposed rock bodies.
Okay
దీని మీద ఉన్న మట్టి అంతా due to the action of erosion, అంటే ఎయిర్ కావచ్చు, విండ్ కావచ్చు, వాటర్ వల్ల, వర్షం వచ్చినప్పుడు వాటర్ పడుతుంది, దీని మీద మట్టి ఉండి ఉంటుంది. ఈ మట్టి కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి భూమి పెట్టినప్పుడు ఇంతవరకు బోర్ వేయలేదు, దీని మీద బోర్ కావచ్చు, ఏది చేయలేదు. ఈ మట్టి అంతా కొట్టుకుపోయింది. కొట్టుకుపోయి ఓన్లీ ఎక్స్పోజ్ హార్డ్గా ఉంది కదా, ఇది కొట్టుకుపోయే అవకాశం లేదు కాబట్టి ఇది నిలబడిపోయింది.
ఓకే
సో నీకు డౌట్ రావచ్చు, సరే ఈ క్రాక్ అనేది దీని జాయింట్ అంటే ఒకవేళ వాన పడ్డప్పుడు వాన నీళ్ళు ఈ దీనిలోకి ఈ ఏదైతే బ్రేక్ ఉందో ఈ బ్రేక్ లో గుండా భూమి లోపలికి చొచ్చుకొని పోయే అవకాశం ఉంటుంది. భూమి లోపలికి వాటర్ ఎందుకు పోతుంది అంటే due to the action of gravity. భూమికి గ్రావిటీ ఉంటుంది. గ్రావిటీ ఎందుకు ఉంటుంది భూమికి అంటే సెంటర్ కోర్ ఉందిగా, సెంటర్ కోర్లో ఉంటుంది నికెల్, ఫెర్రస్ ఉంటుంది. ఆ ఫెర్రస్ అనేది భూమిని అట్లా ఏదైనా వస్తువు పైకి వేయండి, ఖచ్చితంగా భూమి లోపలికి పోతుంది. అట్లా వాన నీళ్ళు భూమి మీద పడ్డప్పుడు ఈ బండ కావచ్చు, మట్టి కావచ్చు, ఏదైనా కూడా ఈ ఏదైనా ఓపెనింగ్స్ ఉన్నాయి అనుకో, ఓపెనింగ్స్ ఉంటే ఖచ్చితంగా నీళ్ళు అనేది భూమిలో ఇన్ఫిల్ట్రేషన్ జరుగుతుంది. దీన్ని ఎంత ప్రాసెస్ ఇన్ఫిల్ట్రేషన్ అంటారు.
సార్, ఇక్కడ మరి బోర్ వేస్తే పడుతుంది?
ఖచ్చితంగా 60 ఫీట్లకి గ్రనైట్ అవుట్ క్రాప్ మీద ఎక్కడ బోర్ వేసినా 20 మీటర్స్కి ఖచ్చితంగా వాటర్ పడుతుంది. ఒక metre is equal to 3 feets, 3.3 ఫీట్లు అంటాము. 20 into 3 60 ఫీట్లు ఆల్మోస్ట్. 60 ఫీట్ల బోర్ వేస్తే ఖచ్చితంగా గ్రనైట్లో వాటర్ అనేది పడుతుంది. ప్రైమరీ ఓపెనింగ్స్ ఉండవు కానీ సెకండరీ ఓపెనింగ్స్ ఉంటాయి. సెకండరీ ఓపెనింగ్స్ ఎందుకు డెవలప్ అవుతాయి అంటే డిసింటిగ్రేషన్, డీకంపోజిషన్. అంటే ఇది మినరల్స్ యొక్క కాంబినేషన్ కాబట్టి మినరల్స్ అనేవి టెంపరేచర్కి, ప్రెషర్కి లోన్ అయినప్పుడు, కంప్రెషనల్ ఫోర్సెస్ లోన్ అయినప్పుడు, లేని అంతకుముందు పుట్టినప్పుడు ఎట్లా ఉందో అట్లా ఉండకుండా కొత్త కొత్త క్రాక్స్, జాయింట్స్, ఓపెనింగ్స్ అనేవి డెవలప్ అవుతాయి. మళ్ళీ గ్రనైట్లో గ్రనైట్ అనేది అక్కిఫ్యూజా, అక్కిఫరా? అక్కిఫ్యూజ్. అక్కిఫ్యూజ్ అంటే ఏంది? పొరాసిటీ ఉండదు, పర్మేబుల్ ఉండదు. మరి పొరాసిటీ అంటే ఏంది? ఒక స్పాంజ్ ఉంది అనుకో, స్పాంజ్ మీద నీళ్లు పోస్తే అది నీళ్ళని తీసుకుంటుంది. మరి తీసుకుంటుందా ఇది గ్రనైట్?
తీసుకో.
ఎందుకు తీసుకోదు? ఎగ్జాంపుల్ ఇట్లా చూడండి, చూస్తున్నది ఇక్కడ ఇది ఒక అవుట్ క్రాప్. ఈ గ్రనైట్ అవుట్ క్రాప్ మీద వాన నీళ్ళు వచ్చింది. రాత్రి వర్షం వచ్చింది. వర్షం వచ్చినప్పుడు వాన కొట్టి దగ్గర దగ్గర 10-20 గంటలు అవుతుంది. ఇంతవరకు ఈ అవుట్ క్రాప్ మీద ఉన్న వాటర్ అట్లనే ఉన్నాయి. మరి వాటర్ భూమి లోపల పోతుంది అంటావా?
పోదు.
ఎందుకు పోదు? క్రాక్స్ లేవు కింద, క్రాక్స్ కానీ జాయింట్స్ కానీ ఒక దగ్గర డెవలప్ అయినా ఇంకో దగ్గర డెవలప్ కాలేదు.
కాబట్టి
మరి ఈడున్న వాటర్ ఎక్కడ పోతాయి? మరి భూమి లోపల పోవు, ఎవాపరేషన్ జరుగుతుంది.
ఎవాపరేషన్.
ఎవాపరేషన్ ఎట్లా జరుగుతుంది?
సూర్యుడు.
సూర్యకిరణాల నుండి సూర్యకిరణాలకి భూమి మీద ఉన్న వాటర్ని లాక్కునే అవకాశం, శక్తి ఉంది. కాబట్టి ఈ ఉన్న వాటర్ ఎవాపరేషన్ అవుతుంది తప్ప భూమి లోపలికి పోదు. మీ భూములలో కూడా ఏదైతే సాయిల్ జోన్ ఉందో, సాయిల్ జోన్ ఉంటే కనుక వాటర్ వస్తే ఎక్కడ సార్ మాకు 60 ఫీట్లు దాటగానే బండ వస్తుంది, వాటర్ రావట్లేదు అంటే అర్థం ఏంటంటే అక్కడ జోన్ ఆఫ్ ఎరేషన్ ఉంటుంది. అంటే జోన్ ఆఫ్ ఎరేషన్లో సాయిల్ జోన్ ఉంటుంది, ఆ టాప్ సాయిల్ ఉంటుంది. టాప్ సాయిల్ అనేది it gives the support the plant growth. ఆ సాయిల్ గ్రో అదే టాప్ సాయిల్ ఏందో మొక్కలు పెరగడానికి గల అవకాశం ఉంటుంది. అక్కడ ఏమైనా జాయింట్స్ కానీ ఫ్రాక్చర్స్ కనుక ఈ అవుట్ క్రాప్లో ఉన్నట్లయితే అక్కడ మొక్కలు పెరుగుతాయి, లేకుంటే వాటర్ పడతాయి. అది 20 ఫీట్ల తర్వాత ఒకవేళ మొత్తం హార్డ్ రాక్ ఉందనుకోండి, అక్కడ నీళ్లు రావు. అక్కడ క్రాక్స్ కానీ జాయింట్స్ కానీ డెవలప్మెంట్ లేదనుకోండి, గ్రనైట్లో అనే వాటర్ అనేది రావడం అసంభవం. ఈ విషయం తెలియక చాలా మంది రైతులు నాకు ఫోన్ చేస్తున్నారు, సార్ భూమి లోపల మేము ఎన్ని ఫీట్లు అయితే చెప్పండి సార్, 2 కాదు 3000 అయినా సరే మేము ఫీట్ల డ్రిల్ చేస్తాము, మాకు ఆ బండ తేలిపోతుందా అనే క్వశ్చన్ చాలా మంది అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు. ఇక్కడ భూమి లోపల 3 లెవెల్.